హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ వినేసి వెళ్ళిపోకుండా ఈ స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్లు షేర్లు ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళదాం. మరి నా ప్రియతమా పార్ట్ థర్టీ నైన్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి చూడండి, అప్పుడే స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంటి గృహప్రవేశం అని చెప్పడంతో ఆ ఇంటి ముందు నిలబడి అద్వైత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రవీణ్, రాజేశ్వరీదేవి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. టైం దాటిపోయినా రాలేదంటే వాడెక్కడో తాగి పడిపోయి ఉంటాడు అని మనసులో అనుకుని, అమ్మా వాడు వచ్చేటట్లు లేడు, మనం కూడా వెళ్ళిపోవడం బెటర్ అనిపిస్తుంది అని అన్నాడు ప్రవీణ్. ఇంకా కొంచెంసేపు వెయిట్ చేద్దాం, అప్పటికీ వాడు రాకపోతే అప్పుడే వెళ్ళిపోదాం అని అంది రాజేశ్వరీదేవి. అలా పది నిమిషాలు గడిచాక అద్వైత్ కార్ వచ్చి అక్కడ ఆగింది. అది చూసి అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నారు అందరూ. పర్వాలేదు, బాబుగారికి ఇప్పటికైనా తాగిన మత్తు దిగినట్లుంది, ఎట్టకేలకి ఈ టైంకి అయినా వచ్చాడు. వెంటనే గృహప్రవేశం అయ్యింది అనిపించుకుని ఫ్లాట్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి, అసలే పొద్దుటి నుంచి చాలా పని చేసి చేసి అలసిపోయాను అని అనుకుంటూ కారులోంచి అద్వైత్ దిగుతాడు అని అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. కారు ఆగింది కూడా గమనించలేనంత గాఢ నిద్రలో ఉంది మైత్రి. ఎంతసేపటికి ఆమె కారు దిగకపోవడంతో గట్టిగా హారన్ వేశాడు అద్వైత్. ఆ హారన్కి ఉలిక్కిపడి నిద్రలేచి చుట్టూ చూసింది మైత్రి. తన ఎదురుగా కొంతమంది జనం లైటింగ్ తో మెరిసిపోతున్న ఇంటిని చూసి తను అడుగు పెట్టవలసిన అత్తారింటికి వచ్చింది అని అర్థమయ్యి కార్ డోర్ తీసుకుని అడుగు బయట పెట్టింది ఆమె. గదిలోకి వెళ్ళిన మైథిలి ఒక్కసారిగా ఏడుస్తూ కింద కుప్పకూలింది. అది చూసి మైథిలి అంటూ ఆమెను పట్టుకుంది మనోజ్ఞ. మమ్మీ, నాకు ఈ పెళ్లి వద్దు మమ్మీ, అతను అక్కని ప్రేమించాడు, నేనెలా పెళ్లి చేసుకుంటాను అని ఏడుపు గొంతుతో అడిగింది మైథిలి. ఈ విషయంలో నేనేమీ చెయ్యలేను మైథిలి, నువ్వు ఈ పెళ్లి చేసుకోకపోతే ఆ గోపాలరావు గారి ప్రాణాలతో పాటు మీ కన్న తల్లిదండ్రుల ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోతాయి అని బాధగా చెప్పింది సునీత. ఆ మాటతో గుండె పగిలిపోయిన అంత పని అయింది మైథిలికి.
ఇంకా చేసేదేమీ లేక అతి కష్టంగా అంకితతో తన పెళ్లికి మనసుని సిద్ధం చేసుకుని వారిచ్చిన చీర కట్టుకుని నగలు పెట్టుకుని పెళ్లి కూతురులా రెడీ అయింది మైథిలి. అలా ఇష్టం లేకుండానే గౌరీ పూజతో మొదలై కాశీయాత్ర, వరపూజ, ఎదురుకోలు, కన్యావరణాలు, కన్యావరణం, మధుపర్కాలు, యజ్ఞోపవిత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడగడం, సుముహూర్తం, జీలకర్ర బెల్లాన్ని వధువరులు ఒకరి శిరస్సు మీద మరొకరు ఉంచడం, చక్రపాదాలు, కన్యాదానం, సువర్ణ జాలభి మంత్రం, యక్షబంధన యుక్తబంధనం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, బ్రహ్మముడి, శంక్ గౌరీ శంకర సంవాదం, అంగుళికాలు తీయడం, సప్తపది, పాణిగ్రహణం, హోమం, సన్నికాలు తొక్కడం, లాలాహో లా లాజహోమం, స్థాళిపాకం, నాగవల్లి సంధానం, నల్లపూసలు కట్టడం, అరుంధతి నక్షత్ర దర్శనం, ఉయ్యాలలోని బొమ్మను ఆడపడుచులకు అప్పజెప్పడం, పంపకాలతో పెళ్లి తంతులను పూర్తి చేసుకుని వారి వారి అత్తవారింట్లో గృహప్రవేశం చేయడానికి వారి భర్తలతో బయలుదేరారు మైథిలి, మనోజ్ఞ. గట్టిగా హారన్ వేయడంతో మెలకువ వచ్చి చుట్టూ చూసిన మైత్రికి అత్తవారిల్లు వచ్చింది అని అర్థమయ్యి కార్ డోర్ తీసుకుని అడుగు బయట పెట్టింది. అద్వైత్ వేసిన హారన్ సౌండ్కి అటువైపుకి తిరిగిన జనానికి కారులోంచి భయంగా బయటకు వచ్చిన మైత్రి కనిపించింది. పెళ్లి బట్టలు మెడలో తాళితో ఉన్న మైత్రిని చూసి అందరూ ఒక్క నిమిషం షాకుకి గురయ్యారు. ప్రవీణ్కైతే ఆ షాక్ కొంచెం గట్టిగానే తగిలింది. అమ్మా అమ్మ వెధవ, ప్రాణ స్నేహితుణ్ణి ఎప్పుడూ పక్కలో బల్లెంలాగా వాడినే అంటి పెట్టుకుని తిరుగుతూనే ఉంటాను. అలాంటిది నాకు కూడా చెప్పకుండా దొంగ పెళ్లి చేసుకున్నావారా, దొంగ రాస్కెల్ అని మనసులో తిట్టుకుంటూ ఉన్న ప్రవీణ్కి ఎవరో చంపేసేలా తననే చూస్తున్న ఫీలింగ్ కలిగి పక్కకి చూశాడు. అక్కడ రాజేశ్వరీదేవి తినేసేలా అతన్నే చూస్తూ ఉంది. ఆమె చూపులు చూసి దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను అమాయకుడిని అన్నట్లు భయంగా తల ఊపాడు ప్రవీణ్. నువ్వు ఎంత అమాయకుడివో నాకు తెలుసు తెలియదా? వాడు ప్రతి విషయంలోనే నీ వేలు తప్పకుండా ఉంటుంది, అది నాకు తెలుసు అన్నట్లు చూసింది రాజేశ్వరీదేవి. భయంగా చూస్తున్న మైత్రి చేయి పట్టుకుని తీసుకువచ్చి రాజేశ్వరి ముందు నిలబెట్టి, మీ ఇద్దరు మైండ్ వాయిస్ వేసుకోవడం అయిపోతే గృహప్రవేశం చేద్దాం అని అన్నాడు అద్వైత్. అతని మాటతో ఎదురుగా చూడముచ్చటగా ఉన్న జంట అద్వైత్ మైత్రిలను చూసి పదండి అని పనివాళ్ల చేతిలో ఉన్న సత్యనారాయణ స్వామి ఫోటోని అద్వైత్ చేతిలో పెట్టి, అద్వైత్ ఎడమ చేతిలో మైత్రి కుడి చేతిని పెట్టి, అక్కడే ఉన్న కొత్త తెల్ల కండువాని అద్వైత్ మెడ చుట్టూ వేసి వారింట్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న రాధమ్మని పిలిచి మైత్రి చీర కొంగుతో అద్వైత్ కండువా కలిపి బ్రహ్మముడి వేసి హారతి ఇమ్మని చెప్పింది రాజేశ్వరీదేవి. ఆమె అలా చేశాక అద్వైత్ చేతిలో మైత్రి నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టించి పసుపు గిన్నె మైత్రి చేతికిచ్చి కొత్త ఇంటి గడపకి పసుపు రాయమని చెప్పింది రాజేశ్వరీదేవి. మైత్రి ఆ పసుపు గిన్నెని తీసుకుని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడపకి నమస్కారం చేసి భర్తతో సహా కుడికాలు పెట్టి ఆ ఇంట్లో గృహప్రవేశం చేసింది. లోపలికి వెళ్ళగానే తన చేతిలోని దేవుడి పటం పనివాళ్ల చేతిలో పెట్టి రాజేశ్వరి దేవి కళ్ళ కాళ్ళకి నమస్కరించాడు అద్వైత్. అది చూసి మైత్రి కూడా దీవెనల కోసం వంగింది. చల్లగా ఉండండి అని వాళ్ళని ఆశీర్వదించింది రాజేశ్వరీదేవి. వెంటనే పైకి లేచి తన మెడలో ఉన్న కండువా తీసి మైత్రి మొహం మీదకి విసిరి ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు అద్వైత్. అతని ప్రవర్తన చూసి అందరూ షాక్ అయ్యారు. వీడు వీడు మైత్రి మీద ప్రేమతో పెళ్లి చేసుకున్నాడా లేక పగతో చేసుకున్నాడా అని ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. అద్వైత్ ప్రవర్తన ముందుగానే తెలిసి ఉండడంతో ఇబ్బందిగా నవ్వుతూ, రామ్మ నీకు గది చూపిస్తాను, రెస్ట్ తీసుకుందు గాని అని మైత్రిని తన వెంట తీసుకుని వెళ్ళింది రాజేశ్వరీదేవి. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళాక ఇంకా ఇక్కడ నాకేం పని, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు ప్రవీణ్. మైథిలి తన భర్త అని తలుచు మైథిలి తన భార్య అని తలుచుకుంటూ ఉంటే ఎక్కడ లేని కోపం పిడికిల్లోకి వచ్చి అది గట్టిగా బిగుసుకుని చేతిలోని నరాలు పైకి తేలుతూ ఉన్నాయి అంకిత్కి. అతనికి ఇప్పటికిప్పుడే అద్వైతిని చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉంటే ఆ కోపాన్ని అతి బలవంతం మీద అణుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అతను.
అక్క ఎందుకు ఇలా చేసింది? అసలు తను అద్వైతిని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇది ఎలా జరిగింది? అక్క నిజంగానే అద్వైతిని ఇష్టపడి పెళ్లి చేసుకుందా? లేక అద్వైత ఏమైనా చేసి అక్కని బెదిరించి తనని పెళ్లి చేసుకునేలా చేశాడా అన్న ఆలోచనలో సతమతమ అవుతూ ఉంది మైథిలి. వాళ్ళలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే కారు వాళ్ళ ఇంటి ముందు ఆగింది. డ్రైవర్ కారు దిగి డోర్ తీయడంతో ముందు అంకిత్, ఆ తర్వాత మైథిలి కారు దిగారు. తన వెనక ఒక మనిషి వస్తుందని కూడా లేకుండా ఫాస్ట్గా ఇంట్లోకి నడుస్తూ ఉన్నాడు అంకిత్. అతని కండువాకి మైథిలి చీర కొంగు ముడిపెట్టి ఉండడంతో అతని నడకకి తగ్గట్టుగా తన నడక స్పీడ్ పెంచి పరుగులాంటి నడకతో అతని వెనకే వెళుతుంది మైథిలి. అలా వెళుతున్న వాళ్ళని గుమ్మం దగ్గర అడ్డుకున్నారు అంకిత్ వాళ్ళ బంధువులు. మనసులో చిరాకుని అతి బలవంతం మీద అణిచిపెట్టి అలానే నిలబడ్డాడు అంకిత్. అతని పక్కనే ఇబ్బందిగా నిలబడి ఉంది మైథిలి. వాళ్ళకి హారతిచ్చి ఒకరి పేరు ఒకరు చెప్పుకోమని, తర్వాత ఇంట్లోకి రమ్మని చెప్పడంతో నేను మైథిలి నేను మైథిలి బావతో కలిసి వచ్చాను అని మైథిలి చెప్పగా, నేను అంకిత్ నా మైత్రితో కలిసి వచ్చాను అని అన్నాడు అంకిత్. ఆ మాటతో గుండె పగిలిపోయినంత పని అయింది మైథిలికి. తనకి కొంచెం కూడా మనసులో స్థానం లేని వ్యక్తికి బలవంతపు భార్య అయిన తన జీవితం ఎటుపోతుందో తనకే అర్థం కాక కళ్ళ నుండి కన్నీరు కారుతూ ఉండగా కుడికాలు పెట్టి ఆ ఇంటి కోడలుగా ఆ ఇంట్లో తొలి అడుగు వేసింది మైథిలి. వాళ్ళిద్దరిని చూసి వాళ్ళలో ఎవరి మీద జాలి పడాలో తెలియని వింత పరిస్థితుల్లో ఉంది వరలక్ష్మీదేవి. ఇంట్లోకి రాగానే మెడలో ఉన్న పూలదండని తీసి విసిరి కొట్టి, మమ్మీ నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయవద్దు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు అంకిత్. అతన్ని చూసి ఒక నిట్టూర్పు వదిలి, రామ్మ దేవుడి దగ్గర దీపం పెడదువు గాని అని మైథిలిని తీసుకుని పూజ గదిలోకి వెళ్ళింది వరలక్ష్మి. చేతిలో చెయ్యి వేసి పట్టుకుని నవ్వుతూ సాత్విక్, సిగ్గుపడుతూ మనోజ్ఞ ఇంటికి ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నారు. ఒకసారి మను వైపు చూసి, ఈ ప్లేస్లో నా దాత్రి ఉండి ఉంటే నేను ఇలా ఫేక్ స్మైల్ ఇస్తూ ఇబ్బందిగా నిలబడవలసిన అవసరం ఉండేది కాదు అని మనసులో సాత్విక్ అనుకుంటే, నీతో కలిసి ఏడడుగులు వేసి నీ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టవలసిన నేను ఇలా వేరే ఒకరి భార్యగా వేరే వారి ఇంట్లో అడుగు పెట్టవలసి వచ్చింది. నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని కలలో కూడా అనుకోలేదు అశ్విన్ అని అనుకుంటుంది మనోజ్ఞ. వింతగా ముడిపడిన వీరి జీవితాలు ఎటువైపు వెళతాయో ముందు ముందు రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలాగే రాబోయే ఎపిసోడ్స్లో మీరు అస్సలు ఊహించని ట్విస్ట్లు చాలా ఉంటాయి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే ఎపిసోడ్స్ మీకు రావాలి అంటే చేసుకోవాలి కదా మరి. ఇంకా ఉంటాను.